కోడళ్ళం కలిసి మూడో తోడుకోళ్ళ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వెళ్ళాక ఆగుతామా చెప్పండి. వాళ్ళైతే తిరుపతిలో రీసెంట్గా షాప్ పెట్టుకున్నారు. ఇక డెలివరీకి అయితే వెళ్ళాం కదా, ఇక షాప్ చూద్దామని షాప్లోకి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన వాళ్ళు ఆగుతామా, ఏది ఇంట్రెస్టింగ్గా కనిపిస్తే అది తీసుకుందామని నేనైతే ఇక్కడ ముగ్గురాలు తీసుకున్నాను. అబ్బా, ముగ్గులు అది వేస్తూ ఉంటున్నాను కదా, సో అందుకని కలర్ ముగ్గురాలు అయితే తీసుకున్నా. ముగ్గురాలు అనేవి మాకు విజయవాడ వైపు దొరకవు, ఎక్కువ చాక్ పీస్లే దొరుకుతాయి తప్ప. ఇక ఇంకంతా షాప్ అంతా కూడా చూస్తూ ఉన్నాను. ఇక ఫ్రిడ్జ్లో ఓపెన్ చేయగానే పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు కనిపించాయి. ఈ ఎక్కడ డేట్ అయిపోతాయా అని చెప్పి డేట్లు తీసి చూస్తున్నా. మర్చిపోతాం కదండి ఈ హడావిడిలో, డేట్లు అయిపోయినాయి అంటే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి, ఇరిగిపోతాయి అని చెప్పేసి. సో ఇక సందడి సందడిగా అలా అయితే ఎంజాయ్ చేసాం. మా పిల్లలకి మాత్రం పండగే పండగ, ఎక్కడికి వచ్చినా షాపే. సో బ్రాహ్మణపల్లి వాళ్ళ జేజే వాళ్ళ ఊరు వెళ్ళినా షాపే, బాబాయ్ వాళ్ళ ఊరు వెళ్ళినా షాపే, అలాగే మా దగ్గరికి వచ్చిన షాపే అయిపోయింది. ఇక ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అన్నం తినడం మానేసి ఇక ఈ స్నాక్స్ తినడమే మొదలు పెట్టేస్తున్నారు. ఇక ఆ కంగారులో ఆ హడావిడిలో ఇక పిల్లలందరూ కలుస్తారు కాబట్టి మేము కూడా ఏం చేయలేం కదా. ఫైనల్గా అయితే ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.